హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. ఈరోజు మార్గశిర లక్షవారం రెండో వారం కదా! అందరూ పూజ బాగా చేసుకున్నారండి. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది వీడియోలో షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి నిద్ర లేచానండి. అంతకన్నా ముందు నిద్ర లేవడం అయితే అస్సలు అవ్వట్లేదు. బాగా వర్షాలు పడుతున్నాయి కదా మాకు, తుఫాన్ కాబట్టి వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుందండి. ఇంట్లో కూడా అలాగే ఉంటుందన్నమాట. అస్సలు నిద్ర లేవాలని అనిపించట్లేదు. ఇంకా సిక్స్ థర్టీకి అలా నిద్ర లేచి ఫస్ట్ వాకిలి తుడిచి ముగ్గు అయితే వేసేసుకున్నానండి. తర్వాత ఇల్లంతా ఊడ్చి తడిబట్ట పెట్టేశాను. నైటే కిచెన్ అంతా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అయితే నైట్ క్లీన్ చేయలేదండి, ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. మిగతా పనులన్నీ వీలైనంత వరకు నైటే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ కాఫీ కోసం అయితే పాలు స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఒక కాఫీ తాగేసి పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళే లోపల పని చేసేసుకుందామని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. సిరి కూడా మార్నింగ్ సిక్స్కి నిద్రలేచేదండి. అలాంటిది సెవెన్ సెవెన్ థర్టీ అయినా సరే నెమ్మదిగా నిద్రలేస్తుంది అనమాట. చలికి అస్సలు ఎవరి వల్ల అవ్వడం లేదు. వర్షం ఆగకుండా పడుతుందండి వారం నుంచి. అయితే మొన్న కొండకు కూడా వెళ్ళొచ్చాం కదా, ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, marriage day video next video upload చేస్తానన్నమాట. ఇంక ఈ రోజు ఈ రోజు ఈ వీడియో అప్లోడ్ చేసేయాలని ఇప్పటికిప్పుడు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా కాఫీ తాగడం అయిపోయిన తర్వాత దేవుడి సామాన్లు అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. నేను కూడా తలస్నానం చేశానండి. ఈ రోజు తల మీద ఊరికే నీళ్లు పోసుకోవాలి, తల అంటుకోకూడదు. అంటే షాంపూ పెట్టి అలా అయితే తల రుద్దకూడదు అనమాట. బుధవారం రోజే తల స్నానం చేసి గురువారం రోజు మార్నింగ్ ఊరికే తల మీద నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మార్గశిర లక్ష్మీవారం రోజు తల అంటుకోకూడదని చెప్తారండి. మామూలుగా నీళ్లు పోసేసుకోవాలన్నమాట. నేను నిన్న ఈవినింగే తల స్నానం చేశాను. ఇంక ఇప్పుడైతే మామూలుగా పోసేసుకున్నాను అనమాట. నిన్న మాకు ఒక కమ్యూనిటీలో అయ్యప్ప స్వామి పూజ జరిగిందండి, పడి పూజ. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. పూజ అదంతా అయ్యి డిన్నర్ చేసేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యిందండి. చాలా లేట్ అయిపోయింది. అందువల్ల నైట్ దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకోలేదనమాట. ఇంక ఇప్పుడైతే స్నానం చేసిన తర్వాత ఫస్ట్ దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ ముందు గట్టు ఉంటుంది నాకు ఇక్కడ దేవుడి రూమ్ దగ్గర. ఆ గట్టు మీద మాత్రం ఎర్రమట్టితో అలికి ఇలా బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా ఏమన్నా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. ఇక్కడ బాగుంటుంది అక్కడ ముగ్గేస్తే అనిపిస్తుంది నాకు. అందుకని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటానండి అక్కడ. ఇంకా ఇప్పుడైతే పూజకి అన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. మార్గశిర లక్షవారం పూజ అంటే స్పెషల్ పూజలు అయితే ఏమి చేయను, కానీ మామూలుగా నేను శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని ఎలా పూజ చేసుకుంటానో అలాగే ఈ గురువారం రోజు అయితే పూజ చేసుకుంటానండి. ఈ మార్గశిర లక్షవారాలన్నీ కూడా ఇలాగే పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని కథ చెప్పుకొని అక్షంతలు వేసుకొని ఆ రోజు నైవేద్యం ఏమి చేసి పెడతామో అదైతే చేసి నైవేద్యం పెట్టుకుంటానండి. ఈ రోజు రెండో వారం కాబట్టి రెండో వారం అట్టు తిమ్మనం అయితే నైవేద్యం పెడతారండి. ఇంకా అట్టు తిమ్మనం అయితే పూజ అయిపోయిన తర్వాత చేశానన్నమాట నైవేద్యము. ఇప్పుడు నైవేద్యం చేసిన తర్వాతే పూజ చేయాలంటే పూజ లేట్ అయిపోతుందండి. ఆల్రెడీ చాలా వీడియోస్లో ఇలాగే చెప్పాను నేను మీకు. ఎప్పుడు కూడా ఫస్ట్ పూజ టైంకి చేసేసుకుంటానండి. నైవేద్యం అయ్యాకే పూజ చేయాలంటే చాలా టైం పట్టేస్తుందనమాట. ఇంకా పూజ లేట్ అయిపోతుంది. అందుకని మార్నింగ్ సెవెన్ థర్టీ లోపల ఫస్ట్ పూజ చేసేసుకొని తర్వాత నైవేద్యం పెట్టుకుంటాను. నైవేద్యం పెట్టే టైంకి దీపారాధన కొండెక్కకుండా చూసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఇందులో ఆయిల్ అయిపోతే కొంచెం నూనె వడ్డించుకుంటే సరిపోతుందనమాట. అలా దీపం కొండెక్కకుండా చూసుకుంటే సరిపోతుందండి. తర్వాత నైవేద్యం పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తానండి. అన్నీ ఒకేసారి చేయాలంటే టైం కుదరదు కదా, ఆ పూజ లేట్ అయిపోతుంది ఫస్ట్ నైవేద్యం అయ్యే వరకు చూస్తే. అందుకని ఫస్ట్ అయితే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా అవసర నైవేద్యానికి పాలైతే పెట్టానన్నమాట. ప్రతిరోజు కూడా నైవేద్యం ఏం పెట్టినా పెట్టకపోయినా పాలైతే కంపల్సరిగా పెడతానండి. తర్వాత ఫ్రూట్స్ కానీ లేదంటే ఇంట్లో ఏమైనా నైవేద్యం చేస్తే కానీ పెడతానన్నమాట. ఇంక ఈరోజు ఫస్ట్ అయితే పాలు పెట్టి నైవేద్యము హారతి అయితే ఇచ్చేసానండి. ఇంక తర్వాత పాపకి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను అనమాట. పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నైవేద్యం చేసి పెడతాను. ఇంక ఈరోజు లంచ్ బాక్స్కి క్యారెట్ రైస్ అయితే చేశానండి. బాక్స్ పెట్టేసి ఫస్ట్ పాప తయారైపోయిన తర్వాత స్కూల్కి పంపించేస్తే సగం పని అయిపోతుందన్నమాట. తర్వాత నెమ్మదిగా ఇంకా నైవేద్యం చేసుకొని నేను లలిత సహస్రనామం చదువుకోవడము, గోవిందనామాలు అవి రాసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటానండి. ఫస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని పాపని స్కూల్కి పంపించేస్తే ఇంక ఇక్కడ పెరుగన్నం పెట్టేశాను, అలాగే క్యారెట్ రైస్ పెట్టాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి యాపిల్ కట్ చేసి అయితే పెడుతున్నానండి. స్కూల్లో ఫ్రూట్స్ తప్ప ఇంకేం తీసుకొచ్చినా ఒప్పుకోవట్లేదు అనమాట ఈ మధ్య. అందుకని రోజు కూడా ఏదో ఒక ఫ్రూట్సే ఇలా స్నాక్స్ లాగా అయితే పెట్టేస్తాను. ఒక రకంగా ఇదేనేమండి, సిరి ఫుడ్ దగ్గర ఏమీ విసిగించదు కానీ ఫ్రూట్స్ మాత్రం అన్ని తినదనమాట. అదొద్దు ఇదొద్దు అని గొడవ చేస్తుంది ఫ్రూట్స్ ఏమన్నా పెడితే. ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఊరుకోరు కాబట్టి ఏది పెట్టినా నోరు మూసుకొని తినొచ్చేస్తుంది. ఒక రకంగా నాకు ఇది బాగానే అనిపిస్తుంది. ఏదో ఒక ఫ్రూట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి బయట ఇంకా పెద్ద వర్షం పడుతుంది. ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నారండి, ఇంకా బైక్ మీద అయితే వెళ్ళట్లేదు. మా వారు పాపని స్కూల్లో దింపేసి ఇంకా కొండకు వెళ్ళిపోతారనమాట. బాగా వర్షం పడుతుంది కాబట్టి బైక్ తీయొద్దు అని అయితే చెప్పానన్నమాట. ఇంకా ఆటోలో అలిపిరి వరకు వెళ్ళి అక్కడి నుంచి బస్సులో వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ పాపని స్కూల్లో అయితే డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఈ రోజు ప్రసాదము అట్టు తిమ్మనం అని చెప్పాను కదా, తిమ్మనం కోసం ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టానండి. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయతో ప్రసాదం చేసి మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టకూడదు. ఫ్రెష్ కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. చాలా మంది దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయతో కొబ్బరి వాడి మళ్ళీ ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు అనమాట. నేనైతే ఫ్రెష్ కొబ్బరికాయ అయితే కొట్టానండి. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతోనే కొబ్బరి కొడితే ఈజీగానే వచ్చేస్తుంది. నేనైతే అలాగే కొట్టేస్తానండి. నాకు చాలా ఈజీగా కొబ్బరి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా కావాల్సినంత కొబ్బరి తీసుకొని వెనక బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదండి, అది తీసేసి ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. బియ్యం అయితే నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ తిమ్మనం చేయడానికి రైస్ కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నానాలన్నమాట. నైటే నానబెట్టి పడుకున్నానండి. ఒక గుప్పెడు బియ్యానికి ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నాను. నేను అందాజాగా వేసేసానండి, నాకు ఐడియా ఉందన్నమాట. అందుకని అలా సింపుల్గా చేసేస్తున్నాను. కొంచెం చేసినా కూడా చాలా ఎక్కువ అయిపోతుందండి ఇది తిమ్మనం ఉడికిన తర్వాత. అలాగే ఒక రెండు కప్పులు పాలైతే వేస్తున్నాను అనమాట. ఎంతైతే బియ్యము కొబ్బరి తీసుకున్నానో అంతే పాలైతే వేసుకోవాలండి. కావాలంటే నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. కొంచెం పాలు కొంచెం నీళ్లు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మొత్తం పాలే వేసాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి బియ్యం మిశ్రమాన్ని కూడా వేసేసి దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. ఇది తొందరగా ఉండకట్టేస్తుందనమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఇది టేస్ట్ చాలా బావుంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఇంకా సరిపడినంత బెల్లం అయితే వేస్తున్నాను. సేమ్ కొబ్బరి రైస్ ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత విరిగిపోతుంది అలా అయితే ఏమీ ఉండదండి. సిమ్లో పెట్టుకొని బెల్లం వేసుకొని కలుపుతూ ఉంటే చక్కగా ఉడికిపోతుందనమాట. కాకపోతే ఉండలు కట్టేస్తుంది. అలా కట్టకుండా కలుపుతూ ఉంటే సరిపోతుంది. కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. ఇది బాగుంటుంది. ఇందులో చాలా మంది డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేస్తూ ఉంటారు.
నేతిలో వేయించిన
జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ అయితే వేసుకుంటారండి. మా అత్తయ్య గారు నాకు ఇది నేర్పించినప్పుడు అవేమీ వేయాల్సిన అవసరం లేదు, ఇలా సింపుల్గానే చేయడం నేర్పించారనమాట. పెద్దవాళ్ళందరూ ఇలాగే చేసేవాళ్ళండి. ఇప్పుడు కొత్తగా ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ అవి వేస్తున్నారు కానీ తిమ్మనం అంటే ఇలా ప్లెయిన్ గానే ఉంటుందన్నమాట. ఇంకా అత్తయ్య గారు చెప్పినట్టుగానే చేస్తున్నానండి నేను. ఇంకా తిమ్మనం దగ్గర పడిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దోస పిండి అయితే నైటే రుబ్బి పెట్టుకున్నానండి. నిన్న మార్నింగే పప్పు నానబెట్టాను. ఇంకా నైట్ అయితే పూజ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ట్వెల్వ్ థర్టీకి అయితే మిక్సీ అయితే వేసుకున్నానండి. కొంచెమే పప్పు నానబెట్టాను కాబట్టి మిక్సీలో రుబ్బేసుకున్నాను అనమాట. ఇంక ఇది పులుస్తుందో లేదో అనుకున్నాను, ఎందుకంటే వాతావరణం బాగా చల్లగా ఉంది కదా. కానీ పిండి అయితే బాగానే పొంగిందండి, మార్నింగ్కి బాగానే అయిందనమాట. ఇంక ఇప్పుడు దోశలు వేయడం కోసం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని పెనం పెట్టుకొని ఒక చిటికెడు నూనె వేసి దాని మీద ఒకసారి టిష్యూ పేపర్తో అయితే తుడిచేస్తున్నానండి. లేకపోతే ఫస్ట్ దోశ అంటుకుంటుంది పెనానికి. ఒకసారి తుడిచేసుకుంటే దోశలు బాగా వస్తాయన్నమాట. నేనైతే చిన్న చిన్న అట్లు వేస్తున్నానండి, పెద్ద పెద్దవి అయితే ఏమి వేయను. నైవేద్యం పెట్టడానికి చిన్న చిన్నవే వేస్తున్నాను అనమాట. నెయ్యితో కాల్చుకోవాలండి ఈ అట్లు, నూనె అయితే వాడకూడదు అనమాట. నెయ్యితోనూ కాల్చుకోవాలి. ఎప్పుడైనా దేవుడికి పెట్టే నైవేద్యం ఏదైనా కూడా ఆవు నెయ్యితో కానీ లేదంటే గేదె నెయ్యితో కానీ నెయ్యితో చేస్తే మంచిదండి, ఆయిల్ కన్నా కూడా. అందుకని ఇలాగ నెయ్యిలో నేతితో అయితే అట్లు కాలుస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్నవి కొన్ని అయితే వేసుకున్నానండి. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. అలాగే తిమ్మనం కూడా చేసి పెట్టాను కదండి. ఈ అట్లు తిమ్మనంలో నంచుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట కాంబినేషను. అయితే స్వీట్ ఇష్టపడే వాళ్ళకే ఇది నచ్చుతుందండి. ఇంకా నైవేద్యం అయితే పెట్టేశాను అమ్మవారికి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.